వరదలొస్తే నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలోని వీర్లగుడిపాడు గ్రామంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. ఈ సమస్యని పరిష్కరించాలని గత 10 ఏళ్లుగా ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని గ్రామస్తులు వేడుకుంటూనే ఉన్నారు. అయినా ఏ ఒక్కరూ స్పందించలేదు. గత 4 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు పిల్లివాగుపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గ్రామస్తులు వారి సమస్యను N3 న్యూస్కి తెలియజేశారు. దీనిపైన N3 న్యూస్లో రామనారాయణ మా పాట్లు కొంచెం చూడు స్వామి అనే కథనం ప్రసారమైంది. ఈ నేపథ్యంలో సంఘంలోని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. మంత్రి N3 news కథనానికి స్పందిస్తూ రాకపోకలు స్తంభించే వీర్లగుడిపాడు గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. ముఖ్యంగా ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. మంత్రి ఆదేశాలతో వీర్లగుడిపాడుకు RDO Pavani, DSP Venugopal, CI Vemareddy అధికారులు వెళ్లి సందర్శించారు.
ఇక అక్కడ నుంచి మన రెండు బ్రిడ్జిలు వచ్చే బొబ్బేరు కానీ బీరాకరి ఇంకా పైన
లాక్ వేసినా కొంతమంది లోపల.
అక్కడ ఉన్న పొజిషన్ అనేది ఒకసారి మనోళ్ళు అంతే సార్. వచ్చి పైనుంచి వచ్చిన వాటర్ మొత్తం అక్కడ బ్లాక్ అయ్యి కొద్దిగా కొంచెం బ్యాక్ కంట్రోల్ నుంచా
భూమి అందొద్దు, 200 భూమి అయితే అందొద్దు అంటారు ఇవాళ. లేకపోతే 200 భూమి అయితే
అంతేలే, కొంతవరకు తీస్తే మనం తీపించాలి.
200 కానీ పెట్టుకున్నా 0.1%
ఈ ఈ సైడ్ ఆ సైడ్ లాగుతుంటారు.
<laughs>
మేడం, అప్పుడు ఆ రోడ్డు కానీ మనకి పెరమన్ దగ్గర కొద్దిగా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.